ఇంట్లో మీరు కాపురం చేయగలుగుతారా మీరు రాష్ట్ర ప్రజలకు మోసం చేశారు ఏ మాత్రం ఈ రాష్ట్ర అభివృద్ధికి తీసుకురాలేదు ఎక్కడ చూస్తే రోడ్లు గుంతలమయం అయిపోయాయి ఎక్కడ చూస్తే అక్కడ చెత్త కురిగిపోయింది ఎక్కడ చూస్తే అక్కడ కాలువలు లేవు ఏ గ్రామాల అభివృద్ధి లేవు సర్పంచ్ వచ్చిన అనమాట తినేశారు మీరు మీరు చెప్పడానికి పదాలు లేవు ఈ రాష్ట్ర అభివృద్ధి శూన్యం తీసుకుని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న అసెట్లన్నీ రేపు రాబోయే ముఖ్యమంత్రి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ అదే జనసేన పార్టీ కలిసి ఉమ్మడి ప్రభుత్వం రేపు రాబోతున్నది వీళ్ళు ఏ మాత్రం పరిపాలన చేయడానికి ఏ మాత్రం అసలు ఉండకూడదని చెప్పి రాష్ట్ర సచివాలయాన్ని మీరు తాకట్టు పెట్టారంటే మనిషికి ఉండేది ఒకే ఒక గుండె మా అన్న చెప్పాడు ఇప్పుడే మనిషికి ఉండేది ఒకే ఒక గుండె ఆ గుండె ఏదైనా కిడ్నీని తీసేస్తే ఇంకో కిడ్నీ ఉంది ఇంకా ఏమన్నా ఒక కన్ను తీసేస్తే ఇంకొక కన్ను ఉంది ఒక చెయ్యి తీసేస్తే ఇంకొక చెయ్యి ఉంది ఒకే ఒక గుండె ఉంది సచివాలయం కూడా ఒకటే ఉంది అది కూడా తాకెట్టు పెట్టేస్తే ఇంకా రాష్ట్ర ప్రజల అధికారంలో ఎక్కడ పోవాలా నేను సూటింగ్ అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి పరిపాలన చేసి అరక కోల్పోయారు తక్షణం ఈ రాష్ట్రంలో ప్రజలు రోడ్ రావాలా అదే అపధర్మ ముఖ్యమంత్రిగా కూడా ఆయన కొనసాగించకూడదు రేపు ఆ మధ్య కాలంలో ఇంకా ఏమైనా చేసేయచ్చు తక్షణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి భర్తలా చేసేసి ప్రెసిడెన్షియల్ రూల్ తీసుకుని వచ్చి ఐదున్నర కోట్ల ప్రజలకు అప్పుల నుంచి కాపాడే బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది నరేంద్ర మోడీ పెద్ద ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన ఉంది అదేవిధంగా రాష్ట్రపతి ఏమి పెద్దలు మేడం గారి మీద ఉంది అదేవిధంగా హోమ్ మినిస్టర్ అమిత్ షా పైన ఉంది అది వాళ్ళు చేయకపోతే వాళ్ళపైన కూడా బాధ్యత ఇంకా పెరుగుతుంది తెలియజేస్తున్నాను ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి తీరని మోసం చేశారంటే వైఎస్ జగన్మోహన్ ఇక్కడే మసీద్ మాన్యంలో వచ్చి ఇక్కడ మసీదు కోసం ఐదు కోట్లు ఇస్తాను అదేవిధంగా ఓవర్ ఓవర్ బ్రిడ్జ్ ఫ్లేవర్ బ్రిడ్జ్ల కోసం ముప్పై కోట్లు ఇస్తాను పూర్తిగా మదనపల్లి కాన్స్టిటెన్సీ అభివృద్ధిని ఉన్నానని చెప్పి మాట ఇచ్చాను ఒక్కటన్నా హామీ అమలు చేశారా వాళ్ళు అమలు చేయనప్పుడు ఇక్కడ ఉన్న ఈ మా ఎంపీ గారు మనకు అవసరమా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు లే వీళ్ళ తరఫున రాబోయే క్యాండిడేట్లు ఎమ్మెల్యేలుగా వీరైతే క్యాండిడేట్లు వీరు ప్రపోజ్ చేస్తున్నారు ఎమ్మెల్యే క్యాండిడేట్గా వీళ్ళు మనకు అవసరమా రేపు మదనపల్లి అభివృద్ధి కావాలంటే ఒకే ఒక్క నినాదంతో మనం ముందుకు వెళ్ళాలా మన పిల్లల భవిష్యత్తు ఉండాలా మదనపల్లి అభివృద్ధి చెందాలా మదనపల్లి రోడ్లు కాలువలు వీధులు అన్నీ బాగుండాలా పార్కులు డెవలప్ కావాలా లేవల్లో రావాలా మదనపల్లికి ఒక సస్యశామల మంచి వాతావరణం రావాలా భూ కబ్జాల నుంచి మదనపల్లి కాపాడాలా మదనపల్లికి పూర్తిగా ఒక ఒక అర్హత కలిగిన మదనపల్లి మదనపల్లి చిన్న మదనపల్లి కాదు జనగణ మన ఇచ్చిన మదన